Hello, Praise lord అండి.
Praise sir. అయ్యా బాగున్నారా సార్? మేము
బాగున్నాయ్యా. మీ పేరు?
అయ్యా పాలండి.
పాల్. ఎక్కడయ్యా?
సార్ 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 మాది దేవనహಳ್ಳಿ సార్.
ఏమండి? దేవనా?
దేవనహಳ್ಳಿ, బెంగళూరు.
బెంగళూరా? చెప్పండి పాల్ గారు.
సార్ సార్ నేను మీ యూట్యూబ్ ఫాలో అవుతుంది సార్.
అయ్యో, ప్రైజ్ గాడ్.
మీ వాక్యం చాలా బాగుంటుంది సార్. ఎన్ని సంవత్సరాలు బట్టి ఫాలో అవుతున్నానో నాకే తెలియదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లైన్లో ఉండండి పాల్ గారు.
అయ్యా
అమ్మ ఏమున్నాయి? తోటకూర ఉందా? పాలకూర ఉందా? సరే, నువ్వు డైరెక్ట్ తొందరగా ఇంటికి వెళ్ళిపో. ఓకే, చెప్పండి అయ్యా.
ప్రైజ్ అయ్య గారు. అదే మాది యాక్చువల్గా సార్ విజయవాడ అండి. మేము ఇక్కడ సెటిల్ అయిపోయాము దేవనహಳ್ಳಿలో.
చెన్నైలో, బెంగళూరులోనా?
బెంగళూరు దేవనహಳ್ಳಿ సార్.
ఓకే,
నేను మీ యూట్యూబ్ ఫాలో అవుతుంది సార్. నాగేంద్ర గారే కదా?
అవునండి
మీ ఫాలో అవుతుంది సార్.
అయ్యా.
నేను నిజంగా
ఎట్లా మా వాక్యం మేము పనికొస్తామా టీవీకి?
బ్రహ్మాండంగా పనికొస్తారు సార్. భలేవారే. మీరు వాస్తవంగా కూడా స్మార్ట్గా కూడా ఉంటారు.
అయ్యా
మీరు స్మార్ట్గా కూడా ఉంటారు సార్, భలేవారే.
ఏంటండి స్మార్ట్? యేసుప్రభు మనకంటే స్మార్ట్ కదా.
అవునవునవును, ఖచ్చితంగా సార్. నాకు తెలిసి నేను యాక్చువల్లీ ఇంతకుముందు సినిమాలో కూడా ప్రొడ్యూస్ చేశానండి.
పాల్ గారు, మీది డిస్టర్బ్ వచ్చేస్తుంది. ఎక్కడున్నారు మీరు? ఇంట్లో లేరా, బయట ఉన్నారా?
సార్ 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 నిమిషం ఆగండి. వినిపిస్తుందా అండి?
ఇప్పుడు వినపడుతుంది.
ఏం లేదు.
ఏం చేశారు బెంగళూరులో? ఏం చేశారు?
మాది గోల్డ్ వ్యాపారం ఉందండి. రియల్ ఎస్టేట్ చేస్తుంటాము. ఇంతకుముందు మూవీస్ చేసేవాడిని.
అవునా?
ఉపేంద్ర ఏ మూవీ చేశాడు కదా, కన్నడ ఉపేంద్ర, అందులో వన్ ఆఫ్ the partner నేను.
అవునవును. ఓకే.
ఏ కానివ్వండి, ఓం రాజశేఖర్తో ఆయన ఓం చేశాడు, అందులో కూడా నేను పార్ట్నర్ని. నేను తెలుగులో కూడా కొన్ని సినిమాలు ప్రొడ్యూస్ చేశాను. ఇవన్నీగా చేసిగా ఇప్పుడు ఎంత గోల్డ్ వ్యాపారం, ఈ రియల్ ఎస్టేట్, దీనికే టైం సరిపోవట్లా. ఇక మనం మూవీస్ చేస్తే దానికి ఎక్కువ టైం పెట్టానని చెప్పేసి ఇక ఆగిపోయాను, మూవీస్ ఆగిపోయింది.
ఓకే.
కూడా ఉపేంద్ర గారు
ఎంతమంది పిల్లయ్యా?
నాకు ఇంకా పెళ్ళి కాలేదు సార్.
ఎంత ఏజ్ మీది?
60 అండి.
అయ్యా
60, 60, 60.
15?
60 అండి. 60, 60.
అంటే మీరు చేసుకోలేదా?
చేసుకోలేదు సార్.
అందుకే పాలని పెట్టుకున్నారా?
ఆ! మా చర్చిలో పెట్టారు.
చెప్పండి అయ్యా.
నేను అదిగా చాలా సంవత్సరాలుగా మిమ్మల్ని ఫాలో అవుతున్నాను పాస్టర్ గారు. మీరు ఇంకా ఏముంది సార్ యూట్యూబ్ కాకుండా?
అంటే యాక్చువల్గా ఫేస్బుక్లో లైవ్ ఇస్తాను
ఆ! ఆ! ఆ!
నేను. మెయిన్ ఏంటంటే నాకు నా ప్యాషన్ ఏంటంటే ఇవాళ రేపు ఏమైపోయిందంటే ఈ యూట్యూబ్లు ఇవన్నీ మసాలా సార్.
అయ్యగారు. ఆ!
మటన్ లేనిదే మసాలా ఎందుకు చెప్పండి?
అంతే. అంతే.
నా ప్యాషన్ ఏంటంటే ఎవడో ఏదో చేశాడని కాదు, కానీ యేసు ప్రభు ఏం చేసిందో అది చేయాలని ఆశ.
ఆ!
అంటే ఆయన ప్రతి గ్రామానికి తిరిగాడు,
అవును.
అది చేయట్లా మనోళ్ళు.
హ్మ్.
మనకేంటంటే ఈ సంపాదన కానీ సిటీలో ఉంటున్నారు కానీ విలేజెస్కి వెళ్తలేదు.
హ్మ్. అవును. వాక్యం ప్రకటించడం తగ్గిపోయిందండి. వీళ్ళంతా గూడా స్మార్ట్ వర్క్ అలవాటు.
అదే ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు కానీ వీళ్ళు రివర్స్ అవటానికి కారణం ఏంటంటే వాళ్ళు మన పద్ధతిలో వచ్చారు, మనము వాళ్ళ పద్ధతిలో సైలెంట్గా ఉండటం ఇదయ్యాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే నాకు తెలిసి
sir.
tell about Jesus story and tell about your story.
అవునవును.
నీ కథ చెప్పు, ఏసై కథ చెప్పు, కానీ పక్కనోడి కథ మనకెందుకు?
అవును.
అది చాలా తప్పది.
అవును.
ఇప్పుడు మనము వాళ్ళని రెచ్చగొట్టింది మనమే.
అవును సార్.
ఇప్పుడు ప్రభు ఏమన్నాడు? నాకు పరలోకం మీద భూమి మీద సర్వాధికారం కలిగి ఉన్నాను, అవునా కదా?
హ్మ్. అవునండి. అవునండి.
మీరు ఎక్కడికి వెళ్ళినా నేను మీతో ఉన్నాను అన్నాడు.
అవును సార్.
ఈరోజు ఎక్కడో అరకులోయ ట్రైబల్ ఏరియాలో ఒక ఆమె కిడ్నీస్ ఫెయిల్ అయ్యి తిండి లేక, అంటే తిండి అంటే తినలేక 10 నెలల నుంచి కడుపు నొప్పితో అల్లాడుతున్నాను.
హ్మ్. అయ్యో!
వాళ్ళ హస్బెండ్ టీచర్, ఇద్దరు పెన్షన్లు వస్తే ఫైనాన్షియల్గా సౌండ్.
ఆ!
కానీ ఎప్పుడైతే మన టీవీ చూసి ఆయన కాల్ చేశాడో,
ఆ!
ఫోన్లో ప్రార్థన చేశా వాళ్ళ ఆవిడకి, లలిత కుమార్కి.
ఆ!
వాళ్ళ ఆమె మొక్కుతుంది అక్కడి నుంచి మనల్ని.
ఆ!
ఇమ్మీడియట్గా 10 months కడుపు నొప్పి పోయింది.
Praise lord.
తర్వాత ఆమె ఏమండి అన్నం పెట్టండి నాకు ఆకలేస్తుంది అన్నంట. 10 నెలలు అయిందంట ఆమె తిండి తిని.
అబ్బబ్బబ్బా! Miracle sir. ఆ!
ఆయన అంటున్నాడు, సార్ మీ డేట్ ఇవ్వండి, నేను ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటాను, భయంకరంగా ఇక్కడ రోగులు ఉన్నారండి అని.
ఆ! అబ్బా!
నువ్వు అది చేయాలి. కానీ ఇప్పుడు అపోస్తుల కార్యం 10:38లో ఈ వాక్యం అంటే నాకు చాలా ఇష్టం.
అవును సార్.
అక్కడ ఏముంటదంటే, అదేమనగా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ నింపబడి అనేక మందికి మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని స్వస్థపరచు సంచరించు.
ఆ! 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 ఆ!
ఇది చేస్తే చాలు.
అవునండి. అవును.
వాళ్ళు ఇప్పుడు మనము జాబ్ చేసినప్పుడు ఆ శక్తిని కూడా మనం చూపిస్తేనే కదా నీకు ఫ్రూట్ వచ్చేది.
ఖచ్చితంగా సార్. ఈ మధ్య ఇప్పుడు మీలాగా ఇలా స్వస్థత వరాలు చాలా తక్కువ. ఇప్పుడు మీకున్నటువంటి ఒక స్వస్థత వరాలు చాలా తక్కువ మంది పాస్టర్‌లకి ఉందండి. నేను అసలు వాస్తవంగా ఈరోజు మార్నింగు 4:30కి ప్రార్థన చేసుకున్న తర్వాత మీ వీడియో ఆన్ చేసుకొని ఇంకా అప్పుడు నేను మా షాప్ తీస్తాను.
అయ్యా
ఇప్పుడు మీకు డబ్బులు ఊరికే రావంటాడు కదా ఒక ఆయన, గుండాయన.
అవును,
ఆయన మాకు బంధువే అనమాట యాక్చువల్‌గా.
అవునా?
ఆ! ఆ! ఆయన
మరి ఆయన్ని కూడా మనం ఇన్స్పైర్ చేసుకోవాలి కదా సార్. ఈరోజు నేను చెప్తున్నాను కదా, టీవీకి నేను ఎక్కడెక్కడో మీటింగ్స్కి వెళ్తా.
ఆ! ఆ! సార్.
నేను అడిగేది ఏంటంటే, అయ్యా నేను ఫుల్ టైంలో ఉన్నాను కాబట్టి నా ట్రావెలింగ్ ఇవ్వండి చాలు, నా కారు డీజిల్ ఎంత అయితే అది ఇవ్వండి.
సార్. సార్. హ్మ్.
నువ్వు కానుకంటావు, నాకు పైసా ఇచ్చినా చాలు, ఒక్క రూపాయి ఇచ్చినా, ఎందుకంటే నేను అక్కడ పని చేసి వస్తే నాకు ఇవ్వాల్సింది నా ప్రభు ఇస్తాడు.
అవును. అవును. అంతే కదండీ.
ఒకసారి నేను కడప వెళ్ళా సార్.
హ్మ్.
వాళ్ళ తండ్రి ఏమో దుబాయ్లో ఉంటాడు, వాడు అక్కడ మేకలు కాస్తాడు.
ఆ!
వాడు ఆ మేకలు కాసేవాడు ఏమిటి, ఆడికి రూమ్ ఇవ్వరు, ఆ కొట్టంలోనూ సావిడిలోనూ పండుకోబెడతారండి.
ఆ! అయ్యో!
ఆ సాయి అక్కడ ఏంటంటే దెయ్యాలు పడ్డాడు, తొక్కుతుంటే చిన్న ప్రార్థన చేస్తే వాడు విడిపించబడ్డాడు.
Praise lord.
అప్పటి నుంచి వాళ్ళు ఎక్కడో కొండల్లో కడప దగ్గర రాయచోటి దగ్గర ఆయన కూతురు ఒక ముస్లిం వాడిని లవ్ చేసింది.
ఆ! ఆ!
ఆయన పోయి పోయి ఆటో వాడిని వాడిని ట్రాప్లో పడితే ఏడ్చాడు, సార్ మీరు రానుబోని ఎంత ఖర్చు అవుద్దండి అన్నాడు.
ఆ! ఆ!
10,000 డీజిల్ అవుద్ది నాయన, నువ్వు ఎంత నేను వెళ్తానని చెప్పా.
ఆ!
లేదు సార్ మీకు ఒక 50,000 ఇస్తాను, మీ టీవీకి ఒక నెల కట్టుకోండి అని అన్నాడు.
ఆ! ఆ!
8 గంటలు డ్రైవ్ చేసుకుని పోయాను సార్.
సూపర్.
ఆ వెళ్ళినాక సాయంకాలం సర్ది చల్లగుండి ఆలుగడ్డ కర్రీ పులిహార పెట్టారు.
ఆ!
సరే తినేసి ప్రార్థన చేసి వచ్చా.
ఆ!
కవర్లో చెక్కు పెట్టాడేమనుకున్నా, 2000 నోటు పెట్టాడు ఆయన.
ఆ!
సరే నేను ఆల్రెడీ సగం వచ్చేసిన హైదరాబాదు.
ఆ!
నేను ఇంటికి వచ్చే వరకు నా అకౌంట్లోకి నాకు వేరే వాళ్ళు వేశారు.
ఓహ్! Praise lord.
అంటే ఈ సేవకులు కూడా ఏంటంటే పిలిస్తేనే రావాలి సార్.
అవును. అవును.
ఒకసారి డీజీఎస్ దినకరన్ గారు దేవుణ్ణి అడిగిందండి,
ఆ!
ఎందుకయ్యా సేవకులకి ఇన్ని కష్టాలంటే, వాళ్ళని నేను పిలవలేదు,
ఆ! హ్మ్. హ్మ్.
ఒకవేళ వాళ్ళు నా ప్రేమతో వచ్చారనుకో, నేను దీవించేదాకా నువ్వు ఉండాలి, ఎక్స్ట్రా లేయటానికి వీలు
హ్మ్. అంతే. లేదు.
లేదు.
Praise lord. Sir, నేను నిజంగా ఎంతోమంది వాక్యం చూస్తుంటాం గానీ, మీ వాక్యం వచ్చేసరికి ఇక నేను ఒక్కోసారి నేను యాక్చువల్‌గా షాప్ కూడా మీ వాక్యం అయిపోయినాక నేను తీస్తాను సార్. అలా అడిక్ట్ అయిపోయాను మీకు. చాలా
ఎక్కడండి షాప్ మీది? బెంగళూరేనా?
ఆ! బెంగుళూరే సార్. బెంగుళూరు మీకు చెప్పాలంటే బస్ స్టాండ్ ఉంది కదండీ! New bus stand. New bus స్టాండ్‌కి రైట్ సైడ్ తిరిగితే ఒక గడియార స్తంభం ఒకటుంటది. ఆ గడియార స్తంభానికి ఎగ్జాక్ట్‌లీ ఆపోజిట్ అనమాట.
అవునా,
ఆ!
ఓకే.
హ్మ్. అది
సర్లే, నేను వచ్చినప్పుడు కలుద్దాము.
హ్మ్. మా ఆయనదేమో లలిత జ్యువెలర్సు. మాదేమో భవిత.
ఆయన లలిత, మీది
భవిత. భవిత.
భవిత.
ఆ! భవిత.
ఓకే,
ఇప్పుడేందంటే ఆ భవిష్యత్తు బాగా ఉండాలని భవిత అని పెట్టాను.
మంచిదేలేండి, మంచి నేము. ఇప్పుడు మీతో పాటు ఎవరు ఉంటారు సార్ అక్కడ?
ఫస్ట్ ఏవండీ?
మీతో పాటు మీకు?
నాకు నలుగురు మేనేజర్లున్నారండి. మొత్తం ఒక 500 మంది స్టాఫ్ ఉంటారండి.
ఆహా, అట్లాగా సార్. మీ ఫ్యామిలీ మీతో పాటు ఎవరు ఉంటారన్న అన్నదమ్ములు అట్లా?
ఆ! మేము ఏడుగురు అన్నదమ్ములమండి.
అబ్బో, చాలా పెద్ద ఫ్యామిలీ.
ఆ! ఆ! చాలా పెద్ద ఫ్యామిలీ అండి. కాకపోతే నేనే ఇంక పెళ్లి చేసుకోకుండా ఆగిపోయాను. అది ఇక మన దేవుని చిత్తం, దేవుని మార్గంలో నడిచాం సార్. ఇవన్నీ వద్దనుకున్నాం. అలా జరిగిపోతుంది సార్. ఇక నేను ఎప్పటి నుంచో ఫోన్ చేయాలి, మా మేనేజర్ కూడా చెప్పాను, అట్లా కాల్ చేయండి నాగేంద్ర గారికి అని. వాళ్ళు నిన్న చేశారు, మొన్న చేశారు. ఈరోజు మార్నింగ్ కూడా చేసి ఇక సార్ రింగ్ అవుతుందంటే నాకు ఇచ్చారు ఆయన.
ఓకే.
ఒక్క నిమిషం. అదే ఒక్క నిమిషం సార్.
అయ్యా, ఓకే.
అది 5 lakhs అండి, అది తీసుకోండి, పర్లేదు. అదే పర్లేదు, తీసుకోండి. డిస్కౌంట్ ఏమి ఉండదండి. ఓకే, పేమెంట్ చేయండి. సార్ నమస్తే సార్. అదే సార్ విషయం.
ఓకే. మనం ఫాలోఅప్ చేద్దామండి. అండ్ మీకు ఛానల్ యూట్యూబేనా సార్ మెయిన్ ఛానల్ ఉందా కేవలం?
YouTube, TV, Facebook.
TV. Okay. Okay. TV ఏది సార్?
TV Aradhana sir.
ఆరాధనలో వస్తున్నారా? ఓకే. ఓకే.
ఆరాధనలో ఎవ్రీ సాటర్డే 3:30కి వస్తుంది.
హ్మ్.
రేపు సెప్టెంబర్
ఆరాధన చాలా మంది మినిస్ట్రీస్ వాళ్ళు వస్తారు కదండీ!
పెద్ద పెద్ద వాళ్ళు అందరు వస్తారు.
వాళ్ళు అమౌంట్ బాగానే మొన్న నేను కూడా కట్టాను నేను. ఇద్దరు ముగ్గురు కట్టాను ఆరాధన టీవీకి సంబంధించి. మీరు ఎంత కడుతున్నారు?
నాది మంత్లీ 50,000 అండి.
ఆరాధన వాళ్ళకి ఇస్తారా?
అవునండి.
ఓకే. ఓకే. ఓకే.
అంటే నా సింగిల్ స్లాట్ వీక్లీ వన్స్.
ఆ! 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 ఆ!
ఏంటంటే రోజు చేస్తే ఎవరు చూస్తారు సార్, డబ్బులు వేస్ట్. కానీ అంత టైం ఎవరికి ఉంది?
అవును. కానీ ఆరాధన టీవీలో 2, 3 సార్లు చూశాను మిమ్మల్ని.
అవునా?
అది మీది నాకు బాగా గుర్తు.
సాటర్డే 6కి వస్తుందండి. సాటర్డే 6కి వచ్చేది, ఇప్పుడు 3:30కి.
ఆ! హ్మ్.
అయితే ఈ సెప్టెంబర్ 12కి 10 years అవుతుంది.
ఓకే.
అది ఉంచాలా తీసేయాలా అని ఆలోచిస్తున్నా.
మంత్లీ 50,000 అంటే మీకు అది ముందు రేట్ అది కాదు.
అవును.
మీకు కావాలంటే నేను 1 ఇయర్ నేను ఇచ్చేస్తాను మీకు ప్యాకేజ్.
అయ్యా.
అదేం పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఉండండి సార్. మీలాంటి వాళ్ళు చాలా మంది మాకు ఈ వాస్తవంగా సువార్త ఇంత బలంగా వెళ్తుందంటే ఇలాంటి పెద్దల యొక్క ప్రయత్నం, మీరే ఇట్లా ఆగిపోతే ఎట్లా? ఈ 50,000 మీరు ఆగిపోతే
నేను వాళ్ళకి ఏమైందంటే, అంటే మీరు ఫోన్ చేశారని కాదు కానీ ఒక 2 lakhs out standing ఉంది వాళ్ళకి.
ఆ! హ్మ్.
ఎప్పుడంటే ఇది ఎప్పుడు వస్తుందంటే మనకి 2000 నోటు వచ్చింది చూసారా,
ఆ!
అది ఆ బ్యాక్ లాగా అట్లాగే వస్తుంది. 3 నెలలు అప్పుడు నోట్ ప్రాబ్లం వచ్చింది కదా, మనీ ప్రాబ్లము,
అవునండి.
అది అప్పటి నుంచి వస్తుంది.
హ్మ్.
దానివల్ల నాకు కొంచెం ఇబ్బంది ఉంటుంది అంతే.
అయ్యయ్యో!
యాక్యురేట్గా ఆ నెలకు ఆ నెల ఎక్కడి నుంచో వస్తుంది.
హ్మ్.
మనకేంటంటే చచ్చినోళ్ళు లేపినా రూపాయి ఇవ్వరు సార్. మనం ఏదో ఒక స్కీములు పెట్టాలి, ఆ స్కీములు మన వల్ల కాదు, అంతే కదా.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మనం దేవునికి లెక్క చెప్పాలి కదా. నాకు మెయిన్ టీవీ ఏజెంట్ ఒకటే సార్.
హ్మ్.
యూట్యూబ్లో ఎట్లా ఉంటుందంటే ఎవడు కూడా కంప్లీట్గా చూడడు.
అవును.
కానీ టీవీ ఏంటంటే ఇప్పుడు భర్తలు హిందువులు అట్లా వెళ్ళిపోతారు, ఎవరికొకరికి అది చేరుతుంది.
హ్మ్. అవును.
అట్లా నాకు ఆ పెట్టిన 12,000కి కనీసం 10 మంది చూసినా I'm more happy.
హ్మ్. అవును. అవును.
ప్లస్ నాకు ఇచ్చిన అభిషేకం మీకు చెప్తున్నా, వాక్య ప్రకారం హోషేయ 14:5 ప్రకారం చెట్టు మీద మంచు వలె ప్రభు దిగుతాడు.
సార్ సార్. హ్మ్. ఆ!
వాడు ఎంత చేతబడి చేసినా
హ్మ్.
ఏది చేసినా మంచు చల్లగా ఉంటుంది కదా, అది మీ మీద అట్లా దిగిపోతుంది.
అవునండి. ఆ!
అసలు మీ బాడీలో ఉన్నవన్నీ వెళ్ళిపోతాయి.
Praise Lord. Praise Lord.
అది దేవుడు నాకు ఇచ్చిన అభిషేకం.
Praise lord అయ్యా.
మీరు నమ్మండి, ఈ 12వ తారీఖు లోపు ప్రభువా నాకు ఏదన్నా ఫైనాన్షియల్ మిరాకిల్ చేస్తేనే నేను చేయగలుగుతా, లేకపోతే నేను మానేస్తానని ప్రార్థన చేస్తున్నా.
ఆ! Praise Lord. Praise Lord.
మరి అది మీ రూపంలో ఎవరి రూపం నాకు తెలియదు, కానీ ఒక్క సైన్ చూపించమని చెప్తున్నా.
ఆ! సార్ యాక్చువల్‌గా
మీ బోటోళ్ళు నా చేత పని చేపిండి సార్, అది ఒక్కటే నేను కోరుకునేది.
లేదు. మీరు నమ్మరు సార్ యాక్చువల్‌గా. నేను గత 15 రోజులుగా మీకు ఫోన్ ట్రై చేస్తున్నా. కలవలేదు. ఈరోజు తెల్లవారుజామున 3:30కి నాకు ఒక తెల్లటి వస్త్రాలను యేసయ్య దర్శనం జరిగింది.
అయ్యా,
తెల్లటి వస్త్రాల్లో నాకు యేసయ్య దర్శనం జరిగింది.
So praise God.
ఆ! ఆయన ఒక స్వరం, ఒక అద్భుతమైన స్వరం ఒకటి వినిపించారు.
ఓ అద్భుతమైన
స్వరాన్ని ఒకటి వినిపించారు నాకు.
ఆ ఎన్కౌంటర్ లేదు సార్ ఇప్పుడు మీలాంటి వాళ్ళకి తప్ప.
ఆ!
అది చూశారంటే మీకు మినిస్ట్రీ ఉంది సార్.
అయితే ఆయన ఒక మాట, నాగేంద్ర పరిచర్య బాగా ఉంది. ఆయన మీరు వెంబడించండి అని. అంటే నేనేమనుకున్నానంటే మీదేమో డైలీ చూస్తుంటా కదా! ఊరికే అట్లా కళ్ళొచ్చిందా? ఇప్పుడు మనం అలవాట్లో నాగేంద్ర అనే పేరు వచ్చిందా అనేది నాకు అర్థం కాదు. అందుకని ఇక ఈరోజు మా మేనేజర్లు నలుగురు చేశారు మీకు. కలవలేదు.
అంటే
లాస్ట్ నేను మళ్ళీ ఇప్పుడు షాప్.
దేవుడే మీతో మాట్లాడండి అయ్యగారు.
అవును. నిజంగా ఇది మీ యొక్క పరిచర్య నా యేసయ్యకి నచ్చింది సార్. మిమ్మల్ని ఎన్నుకున్నాడు ఆయన.
రైట్.
అందువల్లనే అయింది కానీ ఇంకా వేరే కాదు. కానీ మీరు ఇంకా బాగా చేయాలని మీరు ఆగకండి. మీకు నేను ఉన్నాము. అలాగే నేను మాకు బెంగళూరులో ఇప్పుడు మొత్తం ఒక 5,000 షాపులు ఉన్నాయి. అంటే మా సంఘం. ఈ 5,000 షాపుల్లో లలిత వాళ్ళి బెంగళూరులో 12 ఉంటాయి.
నేను అతిశయోక్తి కాదు కానీ పాల్ గారు,
మా కజిన్. అయ్యా!
మీరు నాతో మీరు చేయించవలసింది ఏంటంటే పబ్లిక్ మీటింగ్ చేపించండి.
అయ్యా! హ్మ్.
ఎందుకంటే పబ్లిక్ మీటింగ్స్ లేవయ్యా.
అవును. అవును. చాలా తగ్గిపోయినాయి.
పబ్లిక్ అల్లాడుతున్నారు
బాగా అల్లాడిపోతున్నారు సార్.
ఇప్పుడు. నేను 10 సంవత్సరాల నుంచి టీవీలో ఉన్నాను కదా, నాకు ఒక్కటే నెంబర్ పెడితే అది నా తల దగ్గరే ఉంటుంది.
అవునండి. Praise Lord.
ఒక ఆమె ఫోన్ చేసింది, అయ్యా ఇప్పుడు కనుక నువ్వు ఎత్తపోతే నేను చచ్చిపోయేదాన్ని.
హ్మ్. ఆ!
ఆమెకి 4 కొడుకులు, 4 బెడ్రూమ్లో తాళాలు వేసుకున్నారు.
ఆ!
ఈమెకి హార్ట్ అటాక్ వచ్చింది.
అయ్యో!
హార్ట్ అటాక్ వస్తే నాకు కాల్ చేసింది కరెక్ట్గా 2:30కి.
ఆ! ఆ!
ప్రార్థన చేశా.
ఆ!
ప్రార్థన చేసి అన్నమ్మ నీకు తగ్గిందో లేదో చెప్పేదాకా నేను మెలకుకుంటానన్నా.
ఆ!
ఎప్పుడైతే 15-20 నిమిషాలు ప్రార్థన చేశానో ఆమె నిద్రలోకి వెళ్ళి పడుకుని పోయింది.
ఆ! Praise Lord.
నేను 5 దాకా ఉండి నేను పడుకుని పోయా.
Praise Lord.
9ంటికి లేచి నాకు 4 కొడుకులు 3 కూతుళ్ళు అయ్యా,
ఆ!
ఎవ్వరు లేకలేదు, నేను తలుపు కొడతా కూడా వెళ్ళలేకపోయా.